Siddipet జిల్లా Husnabad పట్టణంలోని ప్రధాన రహదారిని ఆక్రమించుకొని వేసిన చిరు దుకాణాలపై మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ కొరడా జులిపించారు. మున్సిపల్ సిబ్బందితో కలిసి రహదారిని ఆక్రమించుకొని వెలిసిన తోపుడు బండ్లు, ఛాయ్ డబ్బాలు, బోర్డులను తొలగించారు. తొలగించిన వాటిని మున్సిపల్ వాహనంలో తరలించారు. మరొకసారి రహదారిని ఆక్రమించుకొని ఏవైనా కార్యకలాపాలు చేస్తే జరిమానాలు విధిస్తామని వ్యాపారులను హెచ్చరించారు. స్థానిక పోలీసులతో కలిసి చిరు వ్యాపారులకు కౌన్సిలింగ్ నిర్వహించారు.
Husnabad పట్టణంలోని దుకాణ సముదాయ యజమానులకు మరియు వర్తక వ్యాపార సంఘ అధ్యక్షులకు, వ్యాపారస్తులకు తెలియజేయని ఏమనగా, మరి ఏదైతే డ్రైనేజ్ ఉందో హైవేకి, నేషనల్ హైవేకి డ్రైనేజ్ కట్టడం జరిగింది. ఆ డ్రైనేజ్పై సిమెంట్ కాంక్రీట్ తోటి మన స్లాబ్ కూడా వేయడం జరిగింది. అట్టి స్లాబ్పై ఎవరైనా కూడా ఆక్రమణ గురి చేస్తే మరి వారికి సంబంధించిన సామాన్లు పెట్టుకోవడం కానీ, బండ్లు కానీ, లేదంటే డిస్ప్లే బోర్డులు కానీ ఏదైనా కూడా పెడితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. మేము ఇచ్చిన మార్కు ప్రకారమే మీరు మీ యొక్క దుకాణానికి సంబంధించినటువంటి సామాన్లన్నీ ఆ మార్కు లోపట్నే దాన్ని దాటి, ఆ మార్కును దాటి బయటకు రాకూడదు. డ్రైనేజ్ పై కూడా, స్లాబ్ పై, డ్రైనేజ్ స్లాబ్ పై కూడా ఎటువంటి వస్తువులు కానీ, తర్వాత మీ యొక్క వాహనాలు కానీ, మీ దుకాణం సంబంధించిన ఏ ఇతర వస్తువులను కూడా పెట్టుకోకూడదు. అదేవిధంగా ఆ డ్రైనేజ్ని ఆక్రమించి వ్యాపారాలు చేయకూడదు. ఇట్లా చేస్తే మరి మున్సిపల్ చట్టం ప్రకారం మేము చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కావున దయచేసి అందరికీ విజ్ఞప్తి, ఎందుకంటే ఎవరు కూడా అలా పెట్టకూడదు. అలా చేయడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా రాకపోకలు కూడా, వాహనాలకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కావున మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. మరొకసారి విజ్ఞప్తి, అందరూ కూడా ఎవరు కూడా దాన్ని ఆక్రమణ చేసేసి ఎటువంటి